ఏపీలోని నిరుద్యోగ యువతకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. 16,000 ఉద్యోగాల భర్తీపై బుధవారం నాటి అసెంబ్లీ సమావేశాల్లో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. 16,000 పైచిలుకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం త్వరలోనే డిఎస్పీ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నకు నారా లోకేష్ ఈ మేరకు సమాధానమిచ్చారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 11 డిఎస్సీలు ప్రకటించి 1.5 లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేసిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదేనన్న నారా లోకేష్ చంద్రబాబు హయాంలోనే 9 డిఎస్పీలు ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు కూడా టీడీపీ కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే మెగా డిఎస్పీ పైనే తొలి సంతకం చేసినట్లు చెప్పుకొచ్చారు. నిరుద్యోగ యువత తరపున పోరాటం కారణంగానే ఏపీ ఎన్నికల్లో టీడీపీ కూటమికి 93% విజయాన్ని కనబెట్టారని నారా లోకేష్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం త్వరలోనే డిఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామన్నారు. నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతోనే సూపర్ 6 హామీల్లో భాగంగా యువతకు 20 లక్షల ఉద్యోగాలు హామీ ఇచ్చినట్లు గుర్తు చేశారు. ఉద్యోగాల కల్పనకు నియమించిన కేబినెట్ సబ్ కమిటీ తనను చైర్మన్ చేశారన్న నారా లోకేష్ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు అందించడమే లక్ష్యంగా పెట్టుబడులు ఆకర్షణకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. మరోవైపు ఉద్యోగాల కల్పన కోసం రాష్ట్రంలోని పెట్టుబడులు వచ్చేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంటోంది. ఏపీ ప్రభుత్వం చర్యల కారణంగా ఇప్పటికే విశాఖపట్నంలో టీసీఎస్ సెంటర్ ఏర్పాటు చేసేందుకు టాటా గ్రూప్ ముందుకొచ్చింది. ఈ నిర్ణయం కారణంగా 10,000 మందికి ఉద్యోగాలు దొరకనున్నాయి. అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ సైతం ఏపీ ప్రభుత్వంతో భారీ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం రిలయన్స్ 65,000 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. దీంతో 2.5 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని అంచనా. అలాగే బీసీసీఎల్, లూలు గ్రూప్ వంటి సంస్థలు కూడా ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి.